నమస్తే, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ కు వెళ్లే ముందు హెడ్లైన్స్. వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. Janasena chief A P deputy C M Pawan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య పార్టీలో చేరనున్నారు. వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. Janasena chief A P deputy C M Pawan Kalyan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య పార్టీలో చేరబోతున్నట్లుగా తెలుస్తోంది. వివరాలందించేందుకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
దాదాపు వంద రోజులు గడిచిన ఈ క్రమంలో వైసీపీ నుంచి ప్రధానమైన నాయకులు ఎవరైతే గతంలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీలో కీలకంగా వ్యవహరించారో, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వ్యవహరించిన వారు అందరూ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన పార్టీలో, అదేవిధంగా టీడీపీలో మరికొందరు ఇలా వలసలకు వెళ్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే పార్టీ why YSRCP అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీలో ఉన్న విభేదాలు కూడా, గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్న అంతర్గత విభేదాలను కూడా చూపిస్తూ పార్టీలు మారుతున్నారు. ఈ రోజు చూసుకుంటే ప్రధానంగా వైసీపీలో లీడ్ చేసిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉదయ్ భాను, అదేవిధంగా కిలారి రోశయ్య ప్రధాన నాయకులు ఎవరైతే గత అధికారంలో ఉన్నప్పుడు వైసీపీని లీడ్ చేశారో వీళ్ళందరూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, అదేవిధంగా పార్టీలో ఉన్న కొందరు వ్యవహార శైలిని నచ్చక ప్రభుత్వం నుంచి వైసీపీ పార్టీ నుంచి మారుతున్నాం అనేసి జనసేన పార్టీలో చేరుతున్నాం అనేసి ఇప్పటికే స్పష్టం చేశారు. పార్టీ పదవులతో పాటు పార్టీలో ఉన్న సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకొని ఈరోజు జనసేన పార్టీలో చేరనున్నారు. దీంతో పాటు కూడా చూసుకుంటే ఆయా నియోజకవర్గాలు ఎవరైతే ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి జాయిన్ అవుతున్నారో, అదేవిధంగా ఉదయ్ భానుతో పాటు కిలారి రోశయ్య, వీళ్ళు ముగ్గురుతో పాటు ఆ నియోజకవర్గంలో ప్రధాన నాయకులు, అదేవిధంగా నియోజకవర్గంలోని కార్పొరేటర్లతో పాటు మండల స్థాయి ఎంపీపీలు, గత ప్రభుత్వంలో క్రియాశీలకంగా నియోజకవర్గాల్లో పనిచేసిన నేతలందరూ కూడా పార్టీలు మారే పరిస్థితి కనబడుతుంది. అయితే వైసీపీ వీరి పార్టీ మారడాన్ని అభ్యంతరం పెట్టి ఆపటానికి ఎంత ప్రయత్నించినప్పటికి కూడా వీరి ముగ్గురు కూడా ఖచ్చితంగా పార్టీ మారాల్సిందే. గత ప్రభుత్వంలో తమకు జరిగిన నష్టం, అదేవిధంగా గత ప్రభుత్వం స్థానికంగా ఉన్న నియోజకవర్గ సమస్యలను పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడపోయింది. ఆ దానివల్లే ప్రభుత్వం నష్టం జరిగింది. ఆ ప్రభుత్వంలో తమకు నష్టం జరగడంతో పాటు తమ నియోజకవర్గ ప్రజలకు కూడా, తమను గెలిపించిన ప్రజలకు కూడా నష్టం జరిగింది. ఈ క్రమంలో ఖచ్చితంగా పార్టీని మేము వీడతా, పార్టీని వీడి పక్కకి వెళ్తాం అనేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన వైపు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఉన్నప్పుడు కూడా ప్రధానంగా చూసుకుంటే జనసేన వైపు ఎక్కువ సంఖ్యలో వైసీపీ లీడర్లు అందరూ కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు. కొందరు బీజేపీలో చేరే పరిస్థితి కూడా కనపడుతుంది. Jyotsna.
Right right Rajesh. Hydraa అధికారులు దూకుడు పెంచారు. నూట అరవై తొమ్మిది మంది ప్రత్యేక సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. అక్రమ కట్టడాల బిల్డర్లపై చర్యలకు సిద్ధమవుతోంది. ఈ వారం లేదా వచ్చే వారం మూసి అక్రమ కట్టడాలను కూల్చివేయనున్నారు. వచ్చే వారం బ్యాంకర్స్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించి అక్రమ కట్టడాలకు లోన్లివ్వడంపై చర్చించనున్నారు. హైడ్రా అధికారులు దూకుడు పెంచారు. నూట అరవై తొమ్మిది మంది ప్రత్యేక సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. అక్రమ కట్టడాల బిల్డర్లపై చర్యలకు సిద్ధమవుతోంది. ఈ వారం లేదంటే వచ్చే వారం మూసి అక్రమ కట్టడాలను కూల్చివేయనున్నారు. వచ్చే వారం బ్యాంకర్స్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించి అక్రమ కట్టడాలకు లోన్లివ్వడంపై చర్చించనున్నారు.
Back to news. దసరాకు ఇందిరమ్మ కమిటీలు వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విధి విధానాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పీఎంఏవై నుంచి గరిష్టంగా ఇళ్లు సాధించాలని, రాజీవ్ స్వగృహ ఇళ్లను వేలం వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దసరా పండుగ నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటుకు విధి విధానాలు ఒకటి రెండు రోజుల్లో రూపొందించాలని సీఎం సూచించారు. అర్హులకు ఇందిరమ్మ ఇళ్లు దక్కాలని రేవంత్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి ఇతర రాష్ట్రాలు లక్షల సంఖ్యలో ఇళ్లు మంజూరు చేయించుకుంటే మన రాష్ట్రం వెనకబడి ఉందని, ఈ దఫా కేంద్రం మంజూరు చేసే ఇళ్లలో రాష్ట్రానికి గరిష్ట సంఖ్యలో సాధించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. పీఎంఏవై కింద రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలు రాబట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన సమాచారం వెంటనే ఇవ్వాలని, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో డేటాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని సీఎం ఆదేశించారు. పెద్ద సంఖ్యలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తే ఇంజనీరింగ్ సిబ్బంది సమస్య ఎదురయ్యే పరిస్థితి ఉంటుందని అధికారులు తెలపగా, అవసరమైతే అవుట్సోర్సింగ్ పద్ధతిన నియామకాలు చేపట్టాలన్నారు. రాజీవ్ స్వగృహలో నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాక్లు, ఇళ్లు వేలం వేయాలని సీఎం అధికారులకు సూచించారు. ఏళ్ల తరబడి వృధాగా ఉంచడం సరికాదని వెంటనే వేలానికి రంగం సిద్ధం చేయాలన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తయినా వాటిని ఎందుకు అప్పగించలేదని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. అర్హులకు ఆ ఇళ్లను అప్పగించాలన్నారు. హైదరాబాద్ నగరంలో నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాక్లను మౌలిక వసతులు కల్పించి వాటిని అర్హులైన లబ్ధిదారులకు అప్ప అప్పగించాలన్నారు. మాజీ సీఎం జగన్ పై మంత్రి అచ్చెన్నాయుడు తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వాడారని రిపోర్ట్లే చెబుతున్నాయన్నారు. అత్యున్నతమైన ల్యాబ్లో నెయ్యిని టెస్ట్ చేస్తే ఎనభై శాతం కల్తీ జరిగిందని రిపోర్ట్ వచ్చింది. దానిని ప్రజల ముందు పెట్టాం. రివర్స్ టెండరింగ్ లో ఎక్కడైనా మూడు వందలకు నెయ్యి దొరుకుతుందా అని మంత్రి ప్రశ్నించారు. తిరుమలను అపవిత్రం చేశారు, ఇప్పుడు తాము సంప్రోక్షణ చేశామని, తిరుమల పవిత్రతను కాపాడడానికి తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ఏ మాత్రం ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి కేంద్రానికి లేఖ రాయి, తెలిసి జరిగినా తెలియక జరిగినా తప్పు జరిగిందని ముక్కు నేలకు రాసి ఏడు కొండలవాడు వెంకటేశ్వర స్వామి మెట్లెక్కి అక్కడ భూమి కొంద కొట్టుకున్నా ఆయన చేసిన పాపం తొలగదు. తమిళనాడులో టెస్ట్ చేయిస్తే అందులో ఇరవై శాతమే జెన్యూన్గా ఉంది, ఎయిటీ పర్సెంట్ జెన్యూన్గా లేదని ఆ టెస్ట్ రిపోర్ట్ వస్తే దాని ప్రకారమే మనం చెప్పాం.
అది ఎందుకు చెప్పారని చెప్పి చాలామంది అంటారు. అదే చెప్పకపోతే వ్యవస్థ బాగుపడదు, అదే చెప్పి సరిచేయకపోతే వ్యవస్థ బాగుపడదు. ఇది కళ్ళకి కట్టొచ్చినట్లుగా నువ్వు తప్పు చేశావు, అపవిత్రం చేశావని చెప్పాం. మేము అడిగాం, మన ఊర్లో గానుగులుండే, గానుగులు శనగ పలుకులతో నూనె చేస్తే స్వచ్ఛమైనటువంటి శనగ నూనె ఆరు వందల రూపాయలు లీటర్. అదే నెయ్యి మూడు వందల ఇరవైకి దొరికింది ఇచ్చేస్తున్నారంటే నీకు అసలు జ్ఞానం ఉండాలా, తెలివి ఉండాలా? ఎక్కడైనా దొరుకుతుందా మూడు వందల ఇరవైకి నెయ్యి? అటువంటి నెయ్యి కొని కల్తీ నెయ్యి చేసి పాపం చేసి ఇంకా నువ్వు ఎదురుదాడి చేస్తావు. రోజు నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినటువంటి డే వన్ నుంచి తిరుపతిని అపవిత్రం చేయాలి, హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని ఒక కంకణం కట్టుకొని పనిచేశావు. అందులో భాగమే మీ చిన్నాన్నకి టీటీడీ చైర్మన్. ఆయన టీటీడీ చైర్మన్ హిందువు, ఆయన సహధర్మచారిణి, ఆయన సతీమణి చేతిలో బైబిల్ పట్టుకొని అన్యమత ప్రచారాన్ని ప్రచారం చేయడం. రెండవ వ్యక్తి కరుణాకర్ రెడ్డి. వాళ్ళ ఇంటిలో అందరూ క్రిస్టియన్స్, వాళ్ళ ఇంటిలో పెళ్ళిళ్ళన్నీ క్రిస్టియన్స్. క్రిస్టియన్ మతానికి వ్యతిరేకం కాదు, సర్వ మతాలు ఉండాలి, కానీ హిందువుల మనోభావాలు దెబ్బతీయకూడదు.
బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. కోస్తాలో పలుచోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. నేడు రేపు తెలంగాణలో వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఇక వెదర్ వెదర్ అప్డేట్ మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. అది ఈ రోజు సాయంత్రానికి పూర్తిగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడినప్పటికీ కూడా ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో మొత్తం ఏపీ అంతా కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేశారు. అయితే ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపు ఏవైతే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ రోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం వరకు కూడా భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో వాతావరణం పొడిగా ఉంటుంది. అక్కడ అక్కడక్కడ మాత్రమే కొద్దిపాటి వర్షం వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కానీ మరొక నాలుగు రోజుల పాటు ఇలాగే మేఘావృతమవుతూ అప్పుడప్పుడు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనాలు ఉన్న నేపథ్యంలో అక్కడ మాత్రం అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు తీర ప్రాంతాలు అంటే శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, దక్షిణ కోస్తా జిల్లాల వరకు కూడా ఆ తీర ప్రాంతాల్లో కొంత సముద్రం అంతా కూడా అలజడిగా ఉంటుంది. అలాగే ఇప్పటిదాకా కూడా వర్షాలు తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి కొంత తీర ప్రాంతాల వద్ద అలజడి వాతావరణం ఉంటుంది కాబట్టి మత్స్యకారులకు మాత్రం హెచ్చరికలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఏపీలో మరొక రెండు రోజుల పాటు వర్షాలు మాత్రం అన్ని జిల్లాల్లోని కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ.
Right right Anuradha. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.